ఉమ్మడి Anantapur జిల్లా కదిరిలోని ఓ ఇంట్లో చోరీ జరిగింది. మెడికల్ షాప్లో పనిచేసే వ్యక్తి వ్యసనాలకు అలవాటు పడి యజమాని ఇంట్లోనే చోరీ చేశాడు. మెడికల్ స్టోర్ యాజమాని ఊరలేంతో ఇదే అదునుగా భావించిన వ్యక్తి యజమాని ఇంట్లోని 11 లక్షల నగదు, 3 కిలోల వెండిని దోచుకెళ్లారు. ఇంటికి వచ్చిన యజమాని నగదు కనబడకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. నిందితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు వారి నుంచి 10,30,500 వెండిని స్వాధీనం చేసుకున్నారు. ఆన్లైన్ మొబైల్ ట్రేడింగ్ పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలన్నారు.
బస్ రోడ్డు పక్కన ఉన్న అసలు ఇంకా మనకి తీసుకోవడం జరిగింది. సో ఇట్లా రకరకాలైనటువంటి సైబర్ నేరాలకు సంబంధించి కూడా సైబర్ షీట్స్ మనం చేయడం జరిగింది. డ్రగ్స్ కూడా, డ్రగ్స్ అంటే మన గాంజా, అది కూడా మత్తు పదార్థాలు అనేది ఇదొక. బస్ రోడ్డు పక్కన ఉన్న అసలు ఇంకా మనకి తీసుకోవడం జరిగింది. సో ఇట్లా రకరకాలైనటువంటి సైబర్ నేరాలకు సంబంధించి కూడా సైబర్ షీట్స్ మనం చేయడం జరిగింది. డ్రగ్స్ కూడా, డ్రగ్స్ అంటే మన గాంజా, అది కూడా మత్తు పదార్థాలు అనేది ఇదొక.